క్రిస్మస్ సందర్భంగా మూడు గ్రామాల పాస్టర్స్ మీడియాతో మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం వీరవెల్లి గ్రామంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ యొక్క వేడుకల్లో మూడు గ్రామాల పాస్టర్స్ రెడ్డిమాసు పాపయ్య పాల్గొని మీడియాతో మాట్లాడారు. క్రీస్తు గురించి మాట్లాడుతూ ప్రతి ఆదివారం రోజు తప్పకుండా క్రిస్టియన్ సోదరులు అందరూ బైబిల్ని చదవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ యేసు గురించి ప్రార్థనలు చేసుకుంటూ తమ సమస్యలను వివరిస్తూ వివరణలో వారికి అన్ని రంగాలలో అందుబాటులో యేసు ఉండి సహాయ సహకారాలు అందిస్తారని నమ్మితే తప్పకుండా విజయం జరుగుతుందని సూచించారు.
నా పేరు ఫాదర్ రెడ్డిమాస్ పాపయ్య. నేను రోమన్ క్యాథలిక్ ప్రీస్ట్ని. ఈ వీరవెల్లి అనే ఒక గ్రామంలో విచారణ గురువుగా పనిచేస్తున్నాను. ఈ విచారణలో మూడు గ్రామాలు ఉన్నాయి. ఒకటి వీరవెల్లి కథోలిక సంఘం, రెండవది చీమలకొండూరు కథోలిక సంఘం, మూడవది కూనూరు కథోలిక సంఘం. ఈ మూడు సంఘాలలో దేవాలయాలు ఉన్నాయి. ప్రజలు గుడికి ప్రతి ఆదివారం వచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వీరవల్లిలో ప్రతిరోజు కూడా దివ్య పూజా బలి ఉంటుంది. ఆదివారం, మంగళవారం సాయంత్రం ప్రత్యేకంగా పూజా బలిలో ఎక్కువ మంది పాల్గొంటూ ఉంటారు. క్రీస్తు జయంతి అనే ఉత్సవం సంవత్సరానికి ఒకసారి జరుపుకుంటాం. దేవుడు మనుషుడై మన మధ్యన జన్మించినటువంటి ఒక గొప్ప అద్భుతమైనటువంటి సంఘటనని స్మరణ చేసుకుంటూ దేవుడు మనుష్యుడిగా కావటానికి గల కారణం మనుషుణ్ణి రక్షించటం. బైబిల్ గ్రంథం ఆదికాండంలో దేవుని ప్రతిబింబాలుగా మనుష్యుడు సృష్టించబడ్డాడు అని చెప్పబడ్డాడు. మనం అందరం కూడా దేవుని యొక్క రూపాలు, ఆయన రూపాలలో సృష్టించబడ్డాం. అదే రూపంలో దేవుడు క్రీస్తు ప్రభువుగా మన మధ్యకు వచ్చి మనుషునికి దేవునికి ఉన్న సంబంధాన్ని పునర్నిర్మించి మనుష్యుడు దేవునికి ఇష్టమైనటువంటి ప్రియబిడ్డగా జీవించటం ఎలా అని నేర్పినటువంటి వ్యక్తి యేసు ప్రభు. ఆయనే ఈ లోకములో జన్మించి మనందరి మానవ రక్షణార్థానికి తోడ్పడ్డటువంటి వారు. ఈ మూడు సంఘాలు చాలా పాత క్రైస్తవ సంఘాలు. వారు క్రైస్తవం మూడు నాలుగు తరాల క్రితమే పుచ్చుకొని ఉన్నారు. విశ్వాసములో జీవిస్తున్నారు. విశ్వాసం అనేటటువంటిది వారిలో ఇంకా దినదినాభివృద్ధి చెందుతుందే కానీ ఏమీ తగ్గటం లేదు. వారు విశ్వాస జీవితాన్ని జీవిస్తున్నారు కాబట్టి దేవుడు వారిని దండిగా ఆశీర్వదిస్తూనే ఉన్నారు. విద్యారంగంలోనైతేంటి, ఆర్థిక రంగంలోనైతేంటి, ఇంకా ఇతరమైనటువంటి వారు చేస్తున్న పనుల్లో తృప్తికరమైనటువంటి అభివృద్ధిని సాధిస్తున్నారు. చుట్టుపట్టు ఉన్నటువంటి వారందరికి కూడా ఆదర్శంగా ఉంటూ ఉన్నారు. ఈ గొప్ప నిర్మాణంలో పనిలో నా వంతుగా ఈ సంఘాన్ని విశ్వాసములో అభివృద్ధి చేసేటందుకు, వివర విశ్వాసములో వారు దృఢంగా నెలకొని జీవించేటందుకు నా వంతుగా నేను వీరి మధ్యన పనిచేస్తూ ప్రయత్నం చేస్తూ ఉన్నాను. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.